నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని నుడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఈరోజు దర్శించుకున్నారు. ముందుగా కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిని స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొండూరు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం కార్యనిర్వహణ అధికారి తాతా శ్రీనివాసరావు మరియు పూజారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి వద్ద పూజా కార్యక్రమాలు అనిల్ శర్మ, రామకృష్ణ స్వామి నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం దేవస్థానం ఏర్పాటు చేసిన ప్రసాద పంపిణీ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ అమ్మవారికి మొక్కు తీర్చుకోవడానికి వచ్చానని, అలాగే కోనేరుకు ఘాట్ కూడా ఏర్పాటు చేస్తానని మాటిచ్చారు. జనవరిలో అమ్మవారి కుంభాభిషేకానికి కూడా వస్తానని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని కదురు చంద్రారెడ్డి దగ్గరుండి పర్యవేక్షించగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కొండూరు వెంకటరమణారెడ్డి, కృష్ణ చైతన్య, కృష్ణారెడ్డి, బొద్దుకూరు సుధీర్, దుగ్గా శంకర్రెడ్డి, వెంకయ్య, మల్లికార్జున్ రెడ్డి, బీజేపీ నాయకులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన నాయకులు మోహన్ రెడ్డి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలు, నా తమ్ముళ్ళు, నా శ్రేయోభిలాషులు, నా బంధువులు, ఆత్మ బంధువులు అందరికీ నమస్కారం. గంగపట్నంలో చాముండేశ్వరి దేవి అమ్మవారంటే రాష్ట్రంలోనే ఒక మంచి అమ్మవారి ఆశీస్సు కావాలని చాలామంది కోరుకుంటాను. గతంలో నేను నుడా చైర్మన్ కాకముందు, అంతకుముందు కొంచెం అమ్మవారికి మొక్కున్నా, నేను నుడా చైర్మన్ వస్తే నేను కుంకుమ పూజ చేస్తాను. ఇంతవరకు గతంలో ఉన్న మొక్కు కూడా తీర్చుకోలేకపోతున్నాను. అమ్మవారి దయ వల్ల నేను ఆనాడు నుడా చైర్మనే. అదే రకంగా నెల్లూరుకి ఎలవేలుపు అయినటువంటి ఇరగాళమ్మ తల్లికి, అంటే వీళ్ళంతా దేవతలు అంతా ఒకటే వీళ్ళు, ఆ తల్లికి ఘాటు కట్టేటువంటి యోగం ఎంతోమంది మంత్రులకు లేకపోయినా ఆ అవకాశం ఆ తల్లి నాకు ఇచ్చింది. ఘాటు కట్టించాను, ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు కట్టించాను. రాష్ట్ర చరిత్రలో నెంబర్ వన్ నుడాగా నేను నిలిపాను. అలాగే ఇప్పుడు ఆ తల్లిని కోరుకున్నా, అమ్మా నీ దేవల్ల ఆ రోజు ఆ పనులు చేశాం, మళ్ళీ కూడా ఇంకా మంచి పనులు చేసావు అటువంటి శక్తి నాకు ఇవ్వు, నా జిల్లా బాగుపడాలి, నా జిల్లా ప్రజలు బాగుండాలి, నెల్లూరు జిల్లా అంటే రాష్ట్రంలో ఫస్ట్ ఉండాలి, నా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ తల్లిని కోరుకున్నా. అలాగే ముఖ్యంగా నేను అభిమానించేటటువంటి నా దైవం నందమూరి బాలకృష్ణ గారు, వారి సతీమణి, వారి బాబు మీద కూడా ఈరోజు పూజ చేయడం జరిగింది. ఎందుకంటే వారు బాబు మోక్షజ్ఞ వచ్చే నెలలో కొత్త సినిమా ఫస్ట్ స్టార్ట్ చేయబోతున్నాడు. తాతకి తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన జనాన్ని మెప్పించాలని, నందమూరి కుటుంబం ఈ దేశంలోనే నెంబర్ వన్గా ఉండాలని ఆ తల్లిని కోరుకోవడం జరిగింది. ఆ తల్లిని కోరుకుంది ఏది జరగకుండా పోలేదు, నమ్మకం ఉంది. కానీ అందరి ప్రజలందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ తల్లిని కోరుకోవడం జరిగింది. తప్పకుండా నేను అది నుడాలో చూస్తాను, అది ఎట్లా ఉంది అనేది కూడా. ఆ రోజు ఇరగాలమ్మ తల్లికి ఘాటు చేసాం. ఈ ఘాటు కూడా తప్పకుండా చేసేదానికి నా ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఇరగాలమ్మ తల్లికి చేసినప్పుడు ఈ తల్లికి కూడా చేయాలి. ఘాటు అంటే ప్రాబ్లం ఏముందో ఇంజనీర్తో చూపించి చూసి అది ఎలా చేయాలో గ్రామస్తులందరితో కూడా ఈ కమిటీతో మాట్లాడి తప్పకుండా కూడా నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఆ తల్లి నాకు ఇచ్చిన వరానికి ఆ ఆ తల్లికి కొంత నేను సేవ చేసే భాగ్యం నాకు కావాలి, తప్పకుండా చేస్తాను. ప్రదర్శన చేసిన బాగుంటుంది.
తెప్పోత్సవం జరుగుతుంది సార్.
అంటే తెప్పోత్సవం జరిగినప్పుడు మొత్తం నిలబడడానికి అందరూ చూసేదానికి కూడా ఒకరు ఎత్తుగా కడితే బాగుంటుంది.
అటు పక్కంతా కూడా చుట్టూరు ఘాట్లా వేసి సార్.
ఇక్కడ ఇటీవల కూడా అట్లాంటివి లేక సరిగా లేక చాలా ప్రమాదాలు జరిగి ఉన్నాయన్న.
కట్టలేదు అంటే ఎట్లా అండి?
ఆ ప్రమాద నివారణ కూడా.
అంటే ఎట్లా ప్రమాదం అంటే లోతుందా?
నేల పడిపోయారు సార్. లోతు ఉంది, బాగా డెప్త్ ఉంది.
ఇప్పుడు అక్కడైతే అక్కడైతే కట్టున్నారు.
పెట్టాం కట్టున్నాం మేము, మెష్ పెట్టాం సార్, ఎవరు దిక్కుండా ఇక్కడ వరకు స్నానాలకి అట్లా
దానికి ఏంటంటే మనం కాంక్రీట్ పోల్స్ వేసుకున్నాం.
సరే ఒక పని చేద్దాం, అక్కడ ఒక పోల్ పెట్టించేస్తాం వరుసగా. ఇది ఉంటుంది కదా, గ్రిల్ ఉంటుంది కదా లావుది, ఇట్లా పెట్టేసి అంటే అంటే వి షేప్లో యూ షేప్లో అట్లా పెట్టించేద్దాం ఆడ దాకా, అంటే లాస్ట్ దాకా, అంటే భక్తులు అక్కడ వరకు వచ్చేటట్టు.
భక్తులు ఆడ వరకు దిగేటట్టుగా ఆగిపోతాం.
అంటే ఇంక లోపల పోతే లోతు కదా.
తెప్పోత్సవం అప్పుడు జనాలు చుట్టూరు ఉంటారు సార్. పైన అంతా మనం గ్రిల్ పెట్టి చేస్తాం.
ఓకే అండి, నేను రేపే సంతకం పెడుతున్నాను. అంటే ప్రమాణ స్వీకారం బాలకృష్ణ గారు వీలైతే వస్తున్నారు, బట్ ఆయన వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం ఉంటుంది. రేపు సంతకం అయితే ఎవరు పిలవట్లేదు, నేను మా మిస్సెస్ ఒక ఇద్దరు సంతకం రేపు సాయంత్రం ఆయనే బాలకృష్ణ గారే ముహూర్తం పెట్టారు. నాకు ఏదైనా ఆయన ముహూర్తమే, అది ఎటువంటిదైనా సరే ఆయన పెట్టిన ముహూర్తంలో సంతకం పెట్టాను. నాలుగు నలభై ఐదు కరెక్ట్గా పెట్టమన్నాడు, రేపు వరకు పెడుతున్నాం. మొదటి ప్రమాణ స్వీకారం అనేది ఆయనకే రావాలని ఉంది. నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ అబ్బాయి షూటింగ్ ఉంది, ఫస్ట్ సినిమా, అది వాటికి ఎలా అవుతుందో చూద్దాం. ఇది మాత్రం ఎలా చేయాలని నేను మా కమిటీ మాట్లాడి చేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.